హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోయేది, మన ప్రతి ఇంట్లో స్టవ్ ఉంటుంది కదండి. హైలో పెట్టినప్పుడు పెద్ద బర్నర్ అయినా సరే, చిన్న బర్నర్ అయినా సరే అండి, పెద్ద మంట రాకుండా మరీ సిమ్లో పెట్టినట్టుగా చిన్న మంట వస్తుందని ప్రాబ్లం ఉన్నా, ఇంకా మంట వెలుగుతూ వెలుగుతూ ఆరిపోతుంది అనుకుంటే ఈ టిప్పునైతే ఫాలో అయిపోండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనమైతే రిపేర్ చేసుకోవచ్చండి. మరి ఇంకెందుకంటే ఆలస్యం, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక్కడ చూడండి, నేనైతే స్టవ్ వెలిగించానండి. ఆ వెలిగించింది ఎలా మండుతుందో చూడండి. హైలో పెట్టాను, సిమ్లో పెట్టినట్టుగా చిన్న మంట వస్తుంది. ఇప్పుడు ఈ స్టవ్ పక్కన చూడండి, పెద్ద బర్నర్ అయితే ఏ ప్రాబ్లం లేదండి, మంట అయితే బాగా వస్తుంది, పర్వాలేదు. మాకైతే చిన్న బర్నర్ ప్రాబ్లం వచ్చిందండి. ఇప్పుడు స్టవ్ను మనం రిపేర్ చేసుకోవాలి కాబట్టి సిలిండర్ దగ్గర గ్యాస్ ఆపుకోవాలండి ఫస్ట్, మర్చిపోకండి అస్సలు, గుర్తు పెట్టుకొని మరి రెగ్యులేటర్ దగ్గర అయితే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆ తర్వాత మనం రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఉన్న సామాన్లన్నీ తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ని రివర్స్లో తిప్పుకోవాలండి. ఆ తర్వాత సేఫ్టీ పిన్నిస్ ఒక్కటి తీసుకోండి. ఈ సేఫ్టీ పిన్నిస్ మనకి ఫుల్గా 100% అయితే వర్క్ అవుతుందండి. ఈ పినీస్ని మనం కొంచెం బెండ్ చేయాలి ఈ విధంగాన. ఇలా బెండ్ చేసిన తర్వాత ఇక్కడ కనిపిస్తుంది కదండి పైపు, ఈ పైపులో నుంచి మనకి ఏదైనా సరే డస్ట్ ఉన్నా సరే, ఏమైనా అడ్డుకున్నా సరే ఈజీగా పోతుందండి. ఇక్కడ కనిపిస్తుంది కదండి ఒక బోల్ట్ లాగా, ఆ హోల్లోని మనం ఈ పెనిస్తో జాగ్రత్తగా ఈ విధంగా వెనక్కి ముందుకి 4-5 సార్లు అయితే రబ్ చేయాలండి. ఇలా రబ్ చేసిన తర్వాత నీట్గా ఏ డస్ట్ ఉన్నా సరే క్లియర్ అయిపోద్దండి. మంట అయితే బాగా వెలుగుతుంది. ఇప్పుడు స్టవ్ని తిప్పేసుకొని జాగ్రత్తగా సామాన్లన్నీ ఈ విధంగా పెట్టుకుందాము. ఇప్పుడు చూడండి, నేనైతే వెలిగిస్తున్నాను. మంట చూడండి ఎంత పెద్దగా బాగా వస్తుందో. నేను రిపేర్ చేయక ముందు అయితే హైలో పెట్టినప్పుడు మంట ఏమో సిమ్లో మంట వచ్చింది కదండి, చాలా చిన్నగా. ఇప్పుడు చూడండి హైలో పెట్టాను, మంట ఎంత బాగా పెద్దగా వస్తుందో చూసారు కదండి. మన ఇంట్లోనే రూపాయి ఖర్చు లేకుండా ఈజీగా రిపేర్ చేసుకోవచ్చు.